కూడా పీటీసీ గ్రామాలకు రోడ్డు సౌకర్యం, మంచినీరు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ గ్రామం పీటీసీ గ్రామంలో రోడ్డు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ గ్రామంలో రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ గ్రామంలో రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. జాకరవలస మెస్సాగూడ గ్రామంలో రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. జాకరవలస మెస్సాగూడ గ్రామంలో రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. జాకరవలస గ్రామంలో రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. జాకరవలస గ్రామంలో రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ గ్రామాలకు రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. మెస్సాగూడ జాకరవలస గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ మెస్సాగూడ జాకరవలస గ్రామాలకు రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. జాకరవలస మెస్సాగూడ గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. జాకరవలస మెస్సాగూడ గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. మా గ్రామాల రోడ్డు సౌకర్యం కల్పించడానికి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. మెస్సాగూడ పీటీసీ గ్రామాలకు రోడ్డు సౌకర్యం, మంచినీరు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ గ్రామం పీటీసీ గ్రామంలో రోడ్డు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ గ్రామంలో రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ గ్రామంలో రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. జాకరవలస మెస్సాగూడ గ్రామంలో రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. జాకరవలస మెస్సాగూడ గ్రామంలో రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. జాకరవలస గ్రామంలో రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. జాకరవలస గ్రామంలో రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ గ్రామాలకు రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. మెస్సాగూడ జాకరవలస గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ మెస్సాగూడ జాకరవలస గ్రామాలకు రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. జిందాబాద్ సిపిఎం, జిందాబాద్ సిపిఎం. జాకరవలస మెస్సాగూడ గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. జాకరవలస మెస్సాగూడ గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. ప్రభుత్వం వెంటనే స్పందించాలి. మా గ్రామాల రోడ్డు సౌకర్యం కల్పించడానికి ప్రభుత్వం వెంటనే స్పందించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ గ్రామాలకి పీటీసీ గ్రామాలకు మంచినీరు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ పీటీసీ గ్రామాలకు రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి.
మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ పీటీజీ గ్రామాలకు రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. అధికారులు వెంటనే స్పందించాలి. ఈఓ గారు, కలెక్టర్ గారు వెంటనే మా గ్రామాల సమస్య పరిష్కారం చేయాలి. ఈఓ గారు, కలెక్టర్ గారు మా గ్రామాన్ని సందర్శించి సమస్య పరిష్కారం చేయాలి. మా పీటీజీ గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. పీటీజీలైన మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. పీటీజీలైన మాకు రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. పీటీజీలైన మాకు జాకరవలస మెస్సాగూడ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. పీటీజీలైన జాకరవలస మెస్సాగూడ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. పీటీజీ గ్రామమైన మెస్సాగూడ జాకరవలస గ్రామానికి రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. అధికారులు వెంటనే స్పందించాలి. అధికారులు వెంటనే స్పందించాలి. మెస్సాగూడ జాకరవలస గ్రామంలో రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. పీటీజీ గ్రామమైన జాకరవలస మెస్సాగూడ గ్రామంలో రోడ్డు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ పీటీజీ గ్రామమైన జాకరవలస మెస్సాగూడ గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. జాకరవలస గ్రామం రోడ్డు సౌకర్యం కల్పించాలి. జాకరవలస మెస్సాగూడ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. పీటీజీ గ్రామమైన జాకరవలస మెస్సాగూడ గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. జాకరవలస గ్రామం రోడ్డు సౌకర్యం కల్పించాలి. జాకరవలస మెస్సాగూడ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. వేయాలి. రోడ్డు తక్షణమే వేయాలి. మా గ్రామానికి రోడ్డు తక్షణమే వేయాలి. మాకు రోడ్డు కావాలి. మెస్సాగూడ జాకరవలస గ్రామాలకు మాకు రోడ్డు కావాలి. జాకరవలస మెస్సాగూడ గ్రామానికి రోడ్డు కావాలి. అధికారులు ఉండి వైఖరి నశించాలి. పీటీజీల పట్ల అధికారులు ముందు వైఖరి నశించాలి. పీటీజీల పట్ల అధికారులు ముందు వైఖరి నశించాలి. పీటీజీలైన మాకు ప్రభుత్వం ముందు వైఖరి నశించాలి. పీటీజీలైన మా పట్ల ప్రభుత్వం ముందు వైఖరి నశించాలి. ప్రభుత్వం వెంటనే స్పందించి మా గ్రామానికి రోడ్డు మంచినీరు ఇవ్వాలి. ప్రభుత్వం వెంటనే స్పందించి రోడ్డు మంచినీళ్ళు ఇవ్వాలి. ప్రభుత్వం వెంటనే స్పందించి మా గ్రామానికి రోడ్డు మంచినీళ్ళు ఇవ్వాలి. జిందాబాద్ సిపిఎం. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ గ్రామాలకి పీటీజీ గ్రామాలకు మంచినీరు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ పీటీజీ గ్రామాలకు రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ పీటీజీ గ్రామాలకు రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. మాడగడ పంచాయతీ జాకరవలస మెస్సాగూడ గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. అధికారులు వెంటనే స్పందించాలి.
ఈఓ గారు, కలెక్టర్ గారు వెంటనే మా గ్రామాల సమస్య పరిష్కారం చేయాలి. ఈఓ గారు, కలెక్టర్ గారు మా గ్రామాన్ని సందర్శించి సమస్య పరిష్కారం చేయాలి. మా పీటీజీ గ్రామాలకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. పీటీజీలైన మాకు రోడ్డు సౌకర్యం కల్పించాలి. పీటీజీలైన మాకు రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. పీటీజీలైన మాకు జాకరవలస మెస్సాగూడ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. పీటీజీలైన జాకరవలస మెస్సాగూడ గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించాలి. పీటీజీ గ్రామమైన మెస్సాగూడ జాకరవలస గ్రామానికి రోడ్డు మంచినీరు సౌకర్యం కల్పించాలి. అధికారులు వెంటనే స్పందించాలి. అధికారులు వెంటనే స్పందించాలి.